ఇక్కడ వైట్ నైట్, అక్కడేమో మంచి కలర్లు, కుర్రోడ్లాగా ఉన్నాడు అబ్బా ఢిల్లీలో ఎంపీగా. ఆ, అదే, ఆ, అదే. Thank you గురుగారు. ఏంటి నా పర్మిషన్ కావాలా సీనియర్లకి?
స్వర్ణాంధ్ర సాధన లక్ష్యాలలో ప్రధానమైనవి హెల్దీ అంతర్జాతీయ యోగా దినోత్సవం దశాబ్దం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ని కేంద్రంగా నిర్వహించాలనుకున్నారు. దార్శనికుడు చంద్రబాబు నాయుడు ఆలోచనకు ప్రధాని మోదీ ఆమోదం లభించి
బయటికి వెళ్ళండి. ఈ యొక్క ప్రాంగణంలో ఎవరు గన్మెన్ అయినా సరే ఉండకూడదు. Please move out.
Register చేసుకున్నారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష కోట్ల పద్నాలుగు లక్షల మంది పాల్గొన్నారు. ఒక కోటి తొంభై ఒక్క లక్షల మందికి.
ఆ రెండు Guinness Book of World Records, ఆ రెండింటిని వేదిక మీద గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే ఆరోగ్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదాలో ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ కృష్ణబాబు ఐఏఎస్ గారు కావచ్చు, వారితో పాటుగా ఆయుష్. ఇదొక పద్ధతి, ఇదొక అంశం. ఇంటరాక్షన్ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. అందులో అంతర్భాగంగా మొన్నటి ఉత్సవం కాబట్టి మనం మరి ఒక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కావచ్చు, అలాగే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్, ఆ మేరకు అవన్నీ మనం ప్రకటించుకొని కొన్ని కొన్ని విజయాలు సాధించినప్పుడు మనకు మనల్ని yoga event in in a single day in seventy five locations and highest participation in beach side yoga events within a month. ఇది ఒక విభాగం. Maximum number of yoga sessions held at religious sites across Andhra Pradesh in a month అనేటువంటిది ఒక ఇలా ఆయుష్ శాఖకు సంబంధించి ఎనిమిది రికార్డులు ఉన్నాయి. ఇవన్నీ కూడాను.